Sudha Murty గారు తనను నామినేటెడ్ చేసినటువంటి రాజ్యసభకు తన యొక్క అమోఘమైన తెలివితేటలతో రెండు సమస్యల గురించి చాలా చక్కగా మాట్లాడారు. ఈమె ఫుల్ టైం పొలిటీషియన్ కాకపోయినప్పటికీ ఆమె యొక్క అనుభవాలను చాలా చక్కగా రాజ్యసభలో వ్యక్తపరిచారు. So eighth March is the women's day. స్త్రీలు బలంగా ఉంటే ఆ కుటుంబం ఎంతో బలంగా ఉంటూ అన్ని విధాలలో ముందుకు పోతుంది. ఈమె బై ప్రొఫెషన్ టీచర్ కావడం వలన ఈమెకు ఐదు నిమిషాలు చాలదు, కనీసం పది నిమిషాలైనా ఇవ్వండి, నేను తొందరగా ప్రసంగాన్ని ముగించడానికి వీలవుతుంది. ఆమెకు తెలిసినటువంటి చాలా సరళమైన ఇంగ్లీష్ భాషలో అందరికి అర్థమయ్యే విధంగా ఈమె చాలా మంచిగా మాట్లాడారు. ఉమెన్లు ఎక్ స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నివాసం ఉంటారు అని తన ప్రసంగంతో తాను చాలా చక్కగా మొదలుపెట్టారు. సో అలాగే ఆమె కర్వికల్ క్యాన్సర్ గురించి, దానికి అందుబాటులో ఉన్నటువంటి వ్యాక్సిన్ గురించి, దానిని తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ల వయసులో గల పిల్లలకి ఇస్తే మనం క్యాన్సర్ బారిన పడకుండా మన యొక్క జీవితాన్ని పెంచుకోగలమని చెప్పగలిగారు. అలాగే ఈ కార్వికల్ క్యాన్సర్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందంటూ తను చెప్పారు. ఈ విధంగా గవర్నమెంట్ కోఆపరేషన్ తోటి కరోనాను ఎలా అయితే నిర్మూలించగలిగామో అలాగే ఈ క్యాన్సర్ను కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు, నిర్మూలించవచ్చు అని చెప్పారు. మనకు ఒక మదర్ చనిపోతే హాస్పిటల్లో ఒకళ్ళు చనిపోయినట్టు లెక్క వస్తుంది. కానీ ఆమె వలన ఒక కుటుంబం మొత్తము వాళ్ళ పిల్లలు అందరూ చాలా ఇబ్బందులు పడతారు అని చాలా అందంగా అర్థమయ్యే విధంగా చెప్పారు. ఈ విధంగా ఈ వ్యాక్సినేషన్ని అందరికి అందుబాటులో గవర్నమెంటే టీనేజ్ పిల్లలకి ఇస్తే చాలా ఉపయోగం ఉంటుందని, అలాగే శాంతా బయోటెక్ ఆల్రెడీ ప్రూవ్ చేశారని, ఓకే, ఇది చక్కగా వర్క్ అవుతుందని తమిళనాడులోని కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని ఆమె చెప్పారు. అలాగే ఇది ఇప్పుడైతే పద్నాలుగు వందల రూపాయల కాస్ట్ పడుతుంది. అదే గవర్నమెంట్ బల్క్లో ప్రొడ్యూస్ చేస్తే దాని రేటును ఇంకా తగ్గించవచ్చు అని, దాన్ని కంపెనీలకు జన మన మన యొక్క దేశం యొక్క మనుషుల కొరకు అలాగే దేశం యొక్క ఉపయోగానికి తీసుకొస్తే విన్ విన్ సిచ్యువేషన్తో ఇద్దరికి ఉపయోగపడే విధంగా హెల్త్ మినిస్టర్ చొరవ తీసుకోవాలని ఆమె చెప్పారు. ఆమె అలాగే మన దేశంలో ఉన్నటువంటి పర్యాటక రంగం గురించి చాలా చక్కగా చెప్పారు. అజంతా ఎల్లోరా గుహలైతేనేమి, అలాగే మరుగున పడినటువంటి ఎన్నో ప్రాంతాలు గురించి ఆమె చాలా చక్కగా అవి ఎంతో ఫేమస్ అయినవని చెప్పారు. అలాగే మొహంజోదారో హరప్పలాగా కొన్ని ప్రదేశాలు గుజరాత్లో కూడా ఉన్నవని, మనకున్నటువంటి నలభై రెండు వరల్డ్ హెరిటేజ్ సైట్లతో పాటు యాభై ఏడు పెండింగ్లో ఉన్న వాటిని కూడా త్వరితగతిన వాళ్ళు చెప్పినటువంటి అన్ని సలహాలను పాటించి అమలు పరిస్తే వరల్డ్ హెరిటేజ్ సెంటర్గా చాలా వాటిని మనము ఆ లిస్టులో చేర్చవచ్చు. మన దేశంలో ఉన్నటువంటి temples అయితేనేమి, మోనమెంట్స్ అయితేనేమి, మార్వలస్ స్టాచ్యూస్ అయితేనేమి చాలా ఉన్నాయని చెప్పారు. శ్రావణ బెళగొళలో ఉన్నటువంటి బాహుబలి అయితేనేమి, అలాగే మందు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి చాలా బ్యూటిఫుల్ ప్రాంతం, beautiful caves. So India is a prototype of all the places like Badami.
and so many Lingaraja temple, okay, Bro Brihadeeswara, Srirangapatnam, ఇలా చాలా చెప్పుకుంటా పోతే చాలా ప్లేసెస్. ఓకే, త్రిపురలో ఉన్నటువంటి sculptures, fantastic sculptures, Unakoti, okay, in fifteen fifteen hundred years old sculptures. అలాగే మిజోరాంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు మనకు ఇవన్నీ దేవుడిచ్చినటువంటి బహుమతులుగా. But we are looking for diamond, but we are missing all the broken pieces. There are lot of places. మన దేశంలో ఉత్తర భారతం అయితేమి, ఈస్టర్న్ భారతదేశం అయితేనేమి, సదరన్ భారత్ అయితేనేమి, చాలా హెరిటేజ్ ప్రాంతాలు, చాలా బ్యూటిఫుల్ గార్డెన్స్. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి garden అయితేనేమి, వింటర్లో ఒక విధంగా, సమ్మర్లో ఇంకా చాలా బ్యూటిఫుల్గా, ఇలా రకరకాల ప్రాంతాలైనటువంటి మన దేశం రాజస్థాన్లోని ఎడారులు అయితేనేమి, ఓకే, మనము వీటిని ఇంప్రూవ్ చేయాలంటే మంచి టాయిలెట్ ఫెసిలిటీస్, లాడ్జింగ్, బోర్డింగ్ ఇటువంటి కొన్ని కొన్ని సదుపాయాలను సమకూరిస్తే మన దేశం కూడా పర్యాటక రంగంలో చాలా ముందుకు దూసుకుపోతుందని ఆమె తన ప్రసంగంలో చెప్పారు. మనం వేరే దేశాలకు వెళ్ళినప్పుడు like Sri Lanka, China, Hong Kong, Thailand, Singapore, మన దేశంలో పుట్టినటువంటి బుద్ధుడి గురించి వాళ్ళు చాలా గొప్పగా చెప్తుంటే మనకు ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఒకసారి ఊహించండి. ఓకే, అలాగే లోతల్, ఇది మొహంజోదారో హరప్ప లాంటి చాలా ప్రసిద్ధమైనటువంటి చాలా ప్రాచీనమైనటువంటి ఆనవాలు ఉన్నటువంటి ప్రాంతం. అలాగే చాలా పెద్ద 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 కోటలు అయితేనేమి, చాలా చూడదగ్గ ప్రదేశాలు ఇంకా మన దేశంలో మహారాష్ట్రలో కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇటీవల హైదరాబాదులోని బన్సీలాల్పేటలో బయటపడ్డటువంటి మెట్ల బావి, అలాగే ప్రసిద్ధమైనటువంటి అటవీ ప్రాంతాలు, ఓకే, అలాగే శివాజీ పరిపాలించినటువంటి కొన్ని ప్రాంతాలు, కొన్ని నదులు, బ్రహ్మపుత్ర, గంగా, ఇలా చాలా విషయాలు చెప్పుకుంటూ పోతే పెద్ద చాంతాడంత లిస్టే మన దేశంలో ఉంది. ఇది దీనివలన మనకు మన దేశంలో ఉన్నటువంటి చాలా విషయాలు మనకు తెలియకుండా మరుగున పడిపోయినాయి. అలాగే పార్లమెంటు, పాత పార్లమెంటు నమూనా లాంటి స్ట్రక్చర్ మనకు ముందుగానే మన దేశంలో థౌజండ్ ఇయర్స్ బ్యాక్ మధ్యప్రదేశ్లో మవాలి అనే ప్రదేశంలో ఉంది. సో దీన్ని యోగిని టెంపుల్ అని సేమ్ రిప్లికా మన పార్లమెంట్లో ఎలా ఉందో పాలి, మహావాలి అట్లాంటి temples కూడా చాలా ఉన్నాయి. అట్లనే చంబల్ రివర్, ఆ చంబల్ రివర్ పక్కన ఉన్నటువంటి చాలా అద్భుతమైన ప్రదేశాలు, సినిమా షూటింగులు ఎన్నో జరుపుకుంటున్నటువంటి ప్రదేశాలు. గూంబస్ ఒక్కసారి మనం సౌండ్ చేస్తే అది సెవెన్ టైమ్స్ దాని యొక్క శబ్దము మనకి వినిపిస్తుంది. ఇలాంటి ఎన్నో ప్రసిద్ధమైన కట్టడాలు మన దేశంలో చెప్పుకోవడానికి చాలా పెద్ద చాంతాడంత ఉన్నవి. సో ఈ విధంగా తన ప్రసంగాన్ని నేను ఈ రాజ్యసభను, పార్లమెంటును బయట నుంచి చూడడం తెలుసు, కానీ నేను ఒకరోజు ఇలా లోపలికే వచ్చి పార్లమెంట్ భవనంలోంచి ఇలా మాట్లాడతానని ముందుగా నేను ఎటి ఎటువంటి ఆలోచన ఊహించలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు అంటూ తన ప్రసంగాన్ని ముగించారు. మనది చాలా డైవర్స్డ్ కల్చర్ అని, so we we together make India is a developed country అని చాలా వక్కాణించి చెప్పారు.